తామరసదళ నేత్రు త్యాగరాజుని మిత్రు, తామరసదళ నేత్రు త్యాగరాజుని మిత్రు, రామమ్మ తులసమ్మ నను పాలింపవమ్మ సతతము పదములే నమ్మినానమ్మ.
జనవరి పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు ఘనంగా ఏడు రోజుల పండగ త్యాగరాజ ఉత్సవాలు మేము జరుపుకుంటున్నాము. ప్రతిరోజు సాయంత్రం సీసీఆర్టీ వేదికగా కచేరీలు జరుగుతున్నాయి. గాత్ర, వాద్య, నృత్య, హరికథ సమ్మేళనంగా కచేరీలు జరుగుతున్నాయి. అలాగే ఇవాళ ఆరవ రోజు మన ఎథనిక్ హాల్ శిల్పారామంలో స్టూడెంట్ పర్ఫార్మెన్సెస్ కూడా చాలా చక్కగా నిర్వహించుకున్నాం. రేపు ఇరవై ఐదవ తారీఖు చివరి రోజు, ఆ రోజు పంచరత్న సేవ జరగబోతోంది. ఆ గోష్ఠిగానంలో అది అవుతూ ఉండగా ఆరు వందల మంది కళాకారులు పాడుతూ గాత్రంలో అలాగే వాయిద్యాలలో ఆ ఆ సమ్మేళనం చాలా అద్భుతంగా ఉండటం జరుగుతుంది. అది కాకుండా గాత్ర చిత్ర సమ్మేళనంగా జరుగుతుంది. అంటే కూచి గారు చిత్రలేఖనం చేస్తూ త్యాగరాజస్వామి రాముల వారిపై చిత్రలేఖనం చేస్తూ ఉంటారు పంచరత్న సేవ అవుతూ ఉండగా. అలాగే రామ సీతారామ లక్ష్మణ హనుమ సమేత త్యాగరాజస్వామి వారికి అభిషేకం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ మూడు కార్యక్రమాలు ఒకేసారి జరుగుతాయి. ఇదన్నిటికన్నా ముందు పొద్దున్న ఏడు గంటలకి శిల్పారామం ఆవరణలో నగర సంకీర్తన జరుగుతుంది. అది అయిపోయాక సాంప్రదాయంగా Samskruthi Foundation వారు గురు సన్మానం చేసుకుంటున్నారు. అలాగే ఈసారి కూడా ముగ్గురు గురువులకి సన్మానం కూడా జరగబోతోంది. అలాగే సంస్కృతి పురస్కారాలు కూడా ఒక తొమ్మిది మందికి ఇవ్వబోతున్నాము. సో ఇవన్నీ కూడా చాలా గొప్ప కార్యక్రమాలు మన హైదరాబాద్ సిటీలో జరుగుతున్నాయి. తప్పకుండా online Hope at T V YouTube channel ద్వారా ఇది లైవ్ మనం వీక్షించవచ్చు, లేదా మన శిల్పారామం సంప్రదాయ వేదికకు వచ్చి ప్రత్యక్షంగా ఈ కార్యక్రమాలన్నీ చూడొచ్చు.